అండి, మీకు డబల్ బెడ్రూమ్ కావాలంటే కనుక ఈ ఫోన్కి మెసేజ్ పెడితే నేను అడ్రస్ అన్నది చెప్తాను. మణికొండలో అయితే ఈ హౌస్ అన్నది డబల్ బెడ్రూమ్ హౌస్ అయితే ఉన్నదండి. ఇందులో సామాన్లు పెట్టారు కానీ ఇది అయితే కొత్త హౌస్, సామాన్లు మటుకే పెట్టి ఉంచారు. ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే హాల్ వస్తుంది, ఇండో ఒకటి వస్తుంది. తర్వాత వస్తే మనకి కిచెను, డైనింగ్ హాల్ వస్తుంది. వాష్ ఏరియా కూడా కిచెన్ పక్కనే వస్తుంది. దీనికి ఈ డబల్ బెడ్రూమ్కి ఒకటే వాష్ ఏరియా వస్తుంది. తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్కి అయితే వెళ్దాం చూడండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంటుంది, అంటే పేస్ ఎక్కువ వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే ఒక వాష్రూమ్ అన్నది ఉంటుంది. తర్వాత అయితే ఒక విండో వస్తుంది అన్నమాట. ఇక్కడ మనకి ఫెసిలిటీ వస్తే కంప్యూటర్ పెట్టుకుంటానికి, టీవీ పెట్టుకుంటానికి కూడా బాగుంటుంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి పెద్ద బెడ్ అయితే పడుతుంది, ఒక విండో అయితే వస్తుంది అన్నమాట. ఇందులో కూడా ఒక ఒక బాత్రూమ్ ఉన్నది, అలాగే ఒక విండో ఉన్నది. మనకి ఇటుపక్క చూసుకున్న వస్తే మాత్రం ఈ హౌస్ అన్నది డబల్ బెడ్రూమ్ అయినా కానీ చాలా పెద్దగా వస్తుంది. టెర్రస్ పైన అయితే ఉన్నదండి. మనకి చుట్టుపక్కల కూడా నాలుగు రోడ్లు ఉంటాయి అన్నమాట. ఏ రోడ్లో వెళ్ళినా పర్వాలేదు. తర్వాత మన చుట్టుపక్కల కూడా సెవెన్ టెంపుల్స్, గుళ్ళు కూడా మనకి ఎంతో దూరం వెళ్ళకుండా గుళ్ళు కూడా చాలా దగ్గరగా ఉంటాయి. హౌస్ అయితే చాలా బాగుంటుంది అండి. చాలా తక్కువ ప్రైజ్లో అయితే ఈ హౌస్ అన్నది ఉన్నదన్నమాట. మీకు ఎవరికైనా కావాలితే కనుక ఈ ఫోన్కి మెసేజ్ అన్నది పెడితే కనుక నేను అన్నది అడ్రస్ అన్నది చెప్తానండి. ఓకేనండి, నేను అయితే చూపిస్తున్నాను మొత్తం అంతా ఒకసారి చూడండి. మనకి ఇక్కడి నుంచే కిచెన్లోంచి డైనింగ్ హాల్ కాడి నుంచి వస్తే మంచిగా వస్తే బాగా అనిపిస్తుంది అనమాట. ఈ కిచెన్లో కూడా మనకి మధ్యలో కూడా చిన్న గోడ కింద కూడా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది హౌస్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోండి. బయట అయితే ఇలా బాల్కనీ వస్తుంది మనకు, అయితే ఎదురైతే ఇలా ఖాళీ స్థలం వస్తుంది అన్నమాట. బట్టలు కూడా మంచిగా ఆరుతాయి. గుడిలో అయితే ఇగోండి చూసారు కదండి. వీడియో నచ్చి.